ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని, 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 ధర్నా చేయండి, ధర్నా చేయండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని.
సమగ్ర శిక్ష ఉద్యోగి కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్న మేము గత పద్నాలుగు రోజుల నుండి మా రెగ్యులరైజేషన్ కొరకు నిరవధిక సమ్మె చేస్తున్నాము. మా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న మా అందరి ప్రాబ్లమ్స్ మీద ముఖ్యమంత్రి గారికి పూర్తి అవగాహన ఉందని, వారు గత సంవత్సరం ఎన్నికల సమయంలో మా మా సమస్యలన్నీ వారికి విదితమే అని, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని, వారి ప్రభుత్వం రాగానే వెంటనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని వారు తెలిపారు. వారి మాట మీద నమ్మకంతో మేము సంవత్సరం నుండి వేచి చూస్తున్నాము. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా వారిచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని, మేము మా న్యాయమైన కోరికల్ని మళ్ళీ వారికి ఒకసారి గుర్తు చేద్దామని ఈ నిరవధిక సమ్మెకి దిగాము. ఈ రోజు మా పద్నాలుగవ రోజు నిరవధిక సమ్మె. పద్నాలుగవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా మేము సమగ్ర శిక్ష ఉద్యోగులం, చాలా ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీస్ మీ అయిన మేము ఈ రోజు భిక్షాటన చేస్తున్నాము. ఇది మా రెగ్యులరైజేషన్ కోసం మేము చేస్తున్న భిక్షాటన సార్. మేము అన్ని వదులుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. చాలా సమస్యలతో చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ఎంతో చాలీ చాలని జీతంతో మా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాం సార్. మీ విద్యాశాఖకి ఎంతో ఉన్నతమైన విద్యాశాఖ సార్. మా ప్రథమమైన డిమాండ్ మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాల్సిందిగా మా ప్రథమమైన డిమాండ్ సార్. అది మా ఒకే ఒక్క డిమాండ్. మమ్మల్ని త్వరగా మా న్యాయమైన డిమాండ్ తీర్చి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి.
ఉద్యోగుల సంఘం కరీంనగర్ జిల్లా శాఖ గత పద్నాలుగు రోజుల నుంచి మేము సమగ్ర శిక్ష ఉద్యోగులమైన మేము వివిధ జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ల ముందు నిరవధిక సమ్మె చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాలలో భిక్షాటన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మా సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నది. దయచేసి వీలైనంత త్వరగా మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని, ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని మేము ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.